అనామికతో కలిసి రుద్రాణి ఆడుతున్న నాటకాన్ని బయటపెట్టిన కావ్య షాక్లో రాహుల్ నందగోపాల్, ఆనందంలో అపర్ణ రాజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామికతో కలిసి రుద్రాణి ఆడుతున్న నాటకాన్ని కావ్య ఎలా బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్యరాజ్ ఇద్దరు కూడా ఆఫీస్కి బయలుదేరిపోతారు. ఇంకా సడన్గా కావ్య మీరు వెళ్ళండి, నాకు చిన్న పనుంది అని చెప్పాను కానీ ఏమైంది కళావతి అని చెప్పాను కానీ ఏమీ లేదండి, ఇంట్లో కొంచెం పనుంది అందుకోసమని అనగానే సరే అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు తొందరగా వచ్చేసేయ్, ఈరోజు ఆ బ్యాంక్ వాళ్ళు వచ్చే సమయం అయింది కదా, మనం కట్టాల్సిన ఇరవై కోట్లు సెకండ్ ఈఎంఐ కట్టాలి కదా అని చెప్పాను కానీ సరే నేను వచ్చే వరకు మాత్రం హోల్డ్లో ఉంచండి, నేను వచ్చే వరకు వాళ్ళని వెయిట్ చేయించి నేను వచ్చాక కడదామనగానే సరే సరే నువ్వే కదా చెక్ మీద సంతకం పెట్టాలి అని చెప్పి రాజ్ అంటాడు. సరేనండి అని చెప్పి కావ్య కాస్త ఇంట్లో పని పూర్తి చేసుకుని బయలుదేరదామనుకునే సమయానికి రుద్రాని కాస్త వెళ్ళారా తీసుకున్నారా అంటూ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతకు ఎవరిని వెళ్ళారా తీసుకున్నారా అంటూ మాట్లాడుతుంది అనుకుంటూనే కావ్య అలా వినేసరికి ఎట్టి పరిస్థితుల్లో కావ్యకు ఎలాంటి అనుమానం రాకుండా తీసుకోండి అని చెప్పాను కానీ మరి నాకు ఇవ్వాల్సిన ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఎలా పంపిస్తారు అనగానే ఆ చెక్కు తీసుకుని మీకు ఇచ్చేస్తాం కదా మేడం అని ఫోను స్పీకర్లో పెట్టి గదిలో బయ్యో సర్దుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుగా ఉందే అనుకుంటూనే వెంటనే శృతికి ఫోన్ చేస్తుంది. శృతికి ఫోన్ చేసేసరికి బ్యాంక్ వాళ్ళు వచ్చారా అని చెప్పాను కానీ ఇంకా రాలేదు మేడం అని చెప్పనేసరికి సరే వచ్చాక ఒక్కసారి నాకు ఫోన్ చేయనగానే సరే మేడం అని చెప్పి ఇంకా శృతి అయితే చెప్తుంది. చెప్పిన తర్వాత కావ్య మాట్లాడిన తర్వాత బ్యాంకు వాళ్ళు మాట్లాగే ఉంది అని అనుకుంటూనే మళ్ళీ వచ్చేబోతుంటే వెంటనే అనామికకు ఫోన్ చేస్తుంది రుద్రాని. ఏంటి ఇంత ఉదయాన్నే చేశారు, బ్యాంక్ వాళ్ళు కావ్యరాజ్ ఆఫీస్కి వెళ్ళారా అనగానే ఇంకా వెళ్ళలేదంట, వెళ్తారంట, వాళ్ళకి మాత్రం అనుమానం రాకుండా సెకండ్ ఈఎంఐ డబ్బులు తీసుకురమ్మని చెప్పాను అనగానే మరి నాకు రావాల్సిన పర్సంటేజు అనేసరికి మీకు రావాల్సిన పర్సంటేజ్ ఇవ్వకుండా ఉంటానా, వాళ్ళు నాకు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇవ్వగానే నీకు నేను ట్వంటీ పర్సెంటేజ్ పంపించేస్తాను అనగానే సరే మనం ఈ పని చేస్తున్నామని ఎట్టి పరిస్థితుల్లో కావ్యకు అనుమానం రాకూడదు, కావ్యకు అనుమానం వచ్చిందంటే ఆవలిస్తే పేగులు లెక్క పెడుతుంది అంటూ మాట్లాడేసరికి అసలు ఫిఫ్టీ పర్సెంట్ ఏంటి ట్వంటీ పర్సెంట్ ఏంటి, అసలు అనామిక రుద్రాని అలాగే ఆ అతను ముగ్గురు మాట్లాడుకున్న మాటలేంటి? అసలు వీళ్ళంతా ఏం మాట్లాడుకున్నారు? ఆ పర్సన్ ఎవడు? బ్యాంకు అతనిలా అనిపిస్తుందే, అతనా కాదా అతనా కాదా అన్న విషయం నేను ఎలా తెలుసుకోవాలి అనుకుంటూనే కావ్య కాస్త బయలుదేరిపోతుంది. అదే ఆలోచన మీద అనుకుంటూ వెళ్ళేసరికి ఈ లోపు కాస్త శృతి ఫోన్ చేస్తుంది. మేడం బ్యాంక్ వాళ్ళు వచ్చారు అనగానే ఎవరొచ్చారు అనగానే ఎప్పుడు వచ్చే వాళ్ళే వచ్చారు మేడం అని చెప్పనేసరికి సరే నేను వస్తున్నాను, వచ్చే వరకు వెయిట్ చేయమని చెప్పాను కానీ సరే మేడం అని చెప్పి ఇంకా వాళ్ళనైతే మీరు వెయిట్ చేయండి మేడం వస్తున్నారని అనగానే సరేనని వెయిట్ చేస్తారు. వెయిట్ చేసిన తర్వాత శృతి కాస్త మేడం వచ్చారు ఆ రూమ్లో కూర్చోపెట్టాను అనగానే సరే శృతి నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, వాళ్ళిద్దరు ఫోన్లు ఒకళ్ళ ఫోన్ తర్వాత ఒకళ్ళ ఫోను నా దగ్గరికి కావాలి, నీ ఫోను పని చేయట్లేదని మేడంకి ఫోన్ చేస్తానంటూ ఫోన్ బయటకి తీసుకురా అని చెప్పాను కానీ ఎందుకు మేడం అనేసరికి చెప్పింది చెయ్యి అనగానే సరేనని ఫోన్ కాస్త లోపలికి వెళ్ళి సార్ ఒకసారి మీ ఫోన్ ఇస్తారా, మేడంకి కాల్ చేస్తాను, మేడం ఫోనుకి చేస్తుంటే నా ఫోన్ నుంచి కలవడం లేదు అనగానే సరేనని వెంటనే లాక్ తీసి ఇచ్చేస్తాడు. అందులో రుద్రాణి నెంబర్ ఉందన్న విషయం చూసుకోడు. అయినా రుద్రాణి నెంబర్తో ఇంత అనుమానం ఎవరికీ రాదు కదా అన్న ఉద్దేశంతో ఫోన్ కాస్త ఇచ్చేసరికి ఇదిగోండి మేడం తీసుకొచ్చాను అనగానే వెంటనే చూసేసరికి అందులో రుద్రాణి నెంబర్ కనిపించదు. సరే ఈ ఫోన్ నుంచి కూడా వెళ్ళట్లేదను నాకు డయల్ చేసి వదిలేసే, మళ్ళీ వేరే ఫోన్ ఉంది కదా ఆ ఫోన్ కూడా తీసుకురాను కానీ సరే మేడం అని చెప్పి ఫోన్ ఇచ్చేసి సార్ మీకు మీ ఫోన్ నుంచి కూడా కాల్ వెళ్ళట్లేదు సార్, చేశాను కానీ ఒక్కసారి మీ ఫోన్ ఇవ్వగలరా అనగానే నా ఫోన్ నా ఫోన్ ఎందుకు అనేసరికి ఒక్కసారి ఇవ్వండి సార్, మీ ఫోన్ ఏమీ నేను శాశ్వతంగా ఇమ్మని అనడం లేదు కదా, మా కావ్య మేడంకి ఫోన్ చేసి ఇస్తాను అంటున్నాను అని చెప్పనేసరికి సరే అని లాక్ ఓపెన్ చేసి ఫోన్ ఇస్తాడు. ఫోన్ ఇచ్చేసరికి ఫోన్ కాస్త తీసుకురావడంతో కొన్ని నిమ్ కొన్ని నిమిషాల ముందు అంటే కావ్య ఇంటి దగ్గర ఉన్న సమయంలో ఫోన్ చేసింది ఎవరికా అని చూసేసరికి రుద్రాణి అని ఉంటుంది. ఒక్కసారిగా కావ్య చూసి షాక్ అవుతుంది. అంటే బ్యాంక్ మేనేజర్ ఇతన్ని ఇతనితోటే రుద్రాణి మాట్లాడింది. ఫిఫ్టీ పర్సెంట్ ఏంటి అంటే ఏదో ఫ్రాడ్ జరుగుతుంది, ఈ ఫ్రాడ్ని ఏదో రకంగా తెలుసుకోవాలి, రుద్రాణి వీళ్ళతోనే మాట్లాడింది కదా అని చెప్పి వెంటనే ఆ నెంబర్ నుంచి మళ్ళీ ఫోన్ చేసి కావ్యకు ఆ నెంబర్ వస్తుంది. నెంబర్ వచ్చేసరికి సరేనని సరే మేడం వస్తున్నారని చెప్పేసి వెళ్ళు అని చెప్పాను కానీ సరే మేడం అని ఫోన్ ఇచ్చేస్తుంది. ఇచ్చేసిన తర్వాత కావ్య కాస్త బయటికి వెళ్ళిపోయి స్వప్నకు ఫోన్ చేస్తుంది. అక్క చిన్న హెల్ప్ చేయవా అనగానే చెప్పు స్వప్న కావ్య అని చెప్పనేసరికి మీ అత్త ఫోన్ తీసుకుని మీ అత్త ఇంతకు ముందు ఒక నెంబర్కి కాల్ చేసింది, ఆ నెంబరు ఒకసారి చెప్పగలవా అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా రుద్రాణి ఫోన్ కాస్త తీసుకునేసరికి అందులో బ్యాంక్ అని ఉందక్క, బ్యాంక్ అని ఉంది కావ్య అని చెప్పనేసరికి ఆ నెంబరే ఆ నెంబరే ఒక్కసారి చెప్పవా అనగానే నెంబర్ చెప్తుంది. చెప్పేసరికి ఆ నెంబరు ఈ వీడి నెంబరు రెండు ఒకటే కావడంతో సరే చాలా thanks అని కావ్య కాస్త అనుకుని లోపలికి వస్తుంది. ఏంటి కళావతి ఇంత ఆలస్యం ఏంటి, వాళ్ళు ఎదురు చూస్తున్నారనగానే ఒక్క నిమిషం అండి అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళి ఎవరు మీరు అని చెప్పాను. కానీ నేనెవరు మేడం, ఏంటి మేడం మొన్ననే కదా ఇన్స్టాల్మెంట్ తీ తీసుకున్నాము, సెకండ్ ఇన్స్టాల్మెంట్ కోసం వచ్చాము అని చెప్పనేసరికి చాచిపెట్టి చంప చెల్లు అనిపిస్తుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం జరిగింది? రుద్రానికి మీకు అనామికకు ఏంటి సంబంధం? మీ ముగ్గురు కలిసి ఏం ప్లాన్ చేశారు? నాకు తెలియదు అనుకుంటున్నారా? నా దగ్గర పక్కా ఆడియో ప్రూఫ్స్ ఉన్నాయి. మీరు కొన్ని క్షణాల అంటే కొన్ని నిమిషాల క్రితం అన రుద్రానికి ఫోన్ చేసి మాట్లాడారు, ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ అంటూ కూడా మాట్లాడారు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవును ఇదే మాట్లాడాను అంటే మేడం దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయన్నమాట అని చెప్పి ఏమైందో చెప్పండి, అసలు మీకు అనామికకు రుద్రానికి ఏంటి సంబంధం అనగానే అది మాకేం తెలియదు మేడం, ఒకరోజు అనామిక రుద్రాని ఇద్దరు కూడా మా బ్యాంకుకి వచ్చారు. అప్పటికే నందగోపాల్ బోర్డు తిప్పేశాడు. అప్పుడు ఏం జరిగిందంటే సీతారామయ్య గారు పెట్టిన సంతకం ఉన్న కాగితాలు తీసుకొచ్చారు. ఎందుకంటే ఇంతకుముందు నందగోపాల్ వాళ్ళ నాన్నగారు సీతారామయ్య గారిని షూరిటీ సంతకం అడిగారు. కానీ అప్పుడు ఆయన చెయ్యలేదు, ఆయన కూడా పేపర్స్ తీసుకురాలేదు. ఎప్పుడైతే నందగోపాల్ బోర్డు తిప్పేశాడో అప్పుడు వీళ్ళిద్దరూ వచ్చి మీ అమౌంట్ మొత్తం పోకుండా ఉండాలి అంటే ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మాకు ఇస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అయినా సరే మీ బ్యాంక్ వాళ్ళకి వచ్చేటట్టు చేస్తాము. కానీ దానికి మీరు ఒక పని చెయ్యాలి, ఈ కాగితాలను అడ్డు పెట్టుకుని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్ళి బెదిరించో భయపెట్టో ఏదో ఒకటి చేసి మీకు కావాల్సిన యాభై కోట్లు మీరు తీసుకుని మాకు కావాల్సిన యాభై కోట్లు మాకు ఇవ్వాలి అని కండిషన్ పెట్టారు మేడం. అందుకోసమనే అందుకోసమే మేము ఆ పేపర్స్ తీసుకుని మీ దగ్గరికి వచ్చాం మేడం. నిజానికి సీతారామయ్య గారు మాకు షూరిటీ సంతకం చేసిన పేపర్స్ అయితే మా దగ్గరికి రాలేదు. సీతారామయ్య గారు అయితే ఆ పేపర్స్ మీద సంతకం పెట్టి ఉంచారు షూరిటీ పెడదామని. దాన్ని వాళ్ళు మాకు ఇవ్వడంతో ఆ పేపర్స్ని దగ్గర పెట్టుకుని మేము చేశాము, అంతే తప్ప మా తప్పేమీ లేదు మేడం అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య రాజు ఇద్దరు కూడా షాక్ అవుతారు. అంటే తాతయ్య గారు షూరిటీ ఇద్దామని అనుకున్నారు కానీ ఇవ్వలేదు. ఆ పేపర్స్ కాస్త రుద్రానికి దొరికాయి. ఆ పేపర్స్ అడ్డు పెట్టుకుని ఇప్పుడు యాభై కోట్లు సంపాదించడానికి ప్రయత్నం చేసింది. ఇప్పటికైనా అర్థమైందండి అని చెప్పనేసరికి ఇప్పుడు బాగా అర్థమైంది అంటూ మాట్లాడేసరికి మీకు ఇచ్చిన ఇరవై కోట్లు ఏవి అని చెప్పనేసరికి అందులో వాళ్ళు టెన్ పర్సెంట్ అందులో పది కోట్లు వాళ్ళు తీసుకున్నారు, మిగిలిన పది కోట్లు మాత్రమే మేము బ్యాంకు కట్టుకున్నాము అని చెప్పనగానే.
మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. మీకు నేను ఇచ్చిన ఇరవై కోట్ల రూపాయలు వెనక్కి కనుక రాకపోతే మా తాతయ్య సంతకం పెట్టిన కాగితాలు మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ చెప్పేసరికి అదెలా ఇవ్వగ ఇవ్వగలుగుతాం సార్, మేము ఆల్రెడీ ఇరవై పది కోట్లు బ్యాంక్కి కట్టేశాం, మిగిలిన పది కోట్లు వాళ్ళు తీసేసుకున్నారు అని చెప్పాను. కానీ ఏం చేస్తారో తెలియదని చెప్పాను కదా. నేను గనక ఆ కాగితాలు మీకు ఇవ్వలేదని మా తాతయ్య గారితో ప్రూవ్ చేయించినా ఏం చేసినా కానీ మీరే లాస్ అవుతారు. ఏం చేస్తారో నాకు తెలియదు. బ్యాంక్ కట్టిన అమౌంట్ని కాస్త వెనక్కి తెప్పిస్తారో లేక నందగోపాల్ని పట్టుకుంటారో రుద్రాని అనామిక వాళ్ళని పట్టుకుంటారో నాకు తెలీదు. నాకు తీసుకున్న ఇరవై కోట్ల రూపాయలు కూడా వెనక్కి ఇవ్వాలి అని చెప్పి రాజు అనేసరికి వదిలేసండి, వాళ్ళు పాపాన వాళ్ళే పోతారు. ఇప్పుడు మనం వెనక్కి తీసుకోవాలని ప్రయత్నించినా మనం ఏమీ చేయలేము. ఇప్పటికైనా మనం నిజం తెలుసుకున్నాం కదా, మిగిలిన డబ్బులైనా పోకుండా కాపాడుకున్నాము అని చెప్పినేసరికి అది కాదు కావ్య అని చెప్పాను. కానీ వదిలేసేయండి, ఎలాగా మీ అత్తే కదా తీసుకుంది, మీ అత్త దగ్గర నుంచి ఎలా రప్పించాలో చూద్దాము అని చెప్పి వాళ్ళు చెప్పిందంతా కూడా రికార్డ్ చేస్తుంది కావ్య. రికార్డ్ చేసి ఆ రికార్డుని కాస్త రుద్రాణి తన గదిలో ఉండగా ఆ రికార్డుని కాస్త వినిపిస్తుంది. వినిపించేసరికి రుద్రాణి కాస్త షాక్ అయిపోతుంది. ఇదేంటి బ్యాంక్ మేనేజర్ వాయిస్లా ఉంది, అంతా రుద్రాణి గారు అనామిక చేశారు అంటూ చెప్తున్నాడు. అసలు ఈ విషయం ఎలా బయటకు వచ్చింది, ఎవరు ఇదంతా రికార్డ్ చేశారు, ఎవరు మాట్లాడుతున్నారు అనుకుంటూ ప్రతిరోజు కూడా కావ్య వినిపిస్తూ ఉండేసరికి రుద్రాణి కాస్త టెన్షన్ పడిపోతుంది. ఒకరోజు కావ్య సెల్ ఫోన్తో సహా నేరుగా వచ్చేసరికి, ఏంటి రుద్రాణి గారు మీ వాటాకి వచ్చిన అరవై ఆరు కోట్ల రూపాయలు ఏం చేశారు చెప్పండి, ఏం చేశారు అని చెప్పాను. కానీ ఆరు కోట్లు ఏంటి అని చెప్పాను. కానీ మాకు తెలియదు అనుకుంటున్నారా? ఎప్పుడైతే తాతయ్య గారు ఆస్తి మొత్తం నా పేరు మీద రాసి కోమాలోకి వెళ్ళిపోయారన్న విషయం తెలిసిందో అప్పుడే మీరు అనామిక కలిసి ఏం ప్లాన్ చేశారో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు. అందుకోసమే కదా మీరు ఎలా ప్లాన్ చేశారు. మొత్తానికైతే ఇరుక్కున్నారు. చెప్తాను, ఆ బ్యాంక్ మేనేజర్ వాళ్ళని బాగా చితక్కొట్టాను, మీ పేరు అనామిక పేరు చెప్పాను, మీ దగ్గరున్న డబ్బులు మొత్తం నాకు తీసుకొచ్చి ఇవ్వకపోతే మాత్రం మర్యాదగా ఉండదు అని చెప్పనేసరికి నా డబ్బులు ఎలా ఇస్తాను అనగానే అనామిక దగ్గరున్న డబ్బులు కూడా తీసుకుంటాను అని చెప్పాను. కానీ సరేనని ఇంకా అతని దగ్గరున్న ఐదు కోట్ల రూపాయల ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇచ్చేస్తుంది. మరి మిగిలిన యాభై లక్షలు అనగానే ఖర్చు అయిపోయాయి అనేసరికి సరే అనామికను ఎక్కడికి రమ్మన్నాలో అక్కడికి రమ్మని చెప్పండి అనగానే ఫోన్ చేస్తారు. అనామిక కూడా అదే వీడియో చూపించి ఈ వీడియోని కనుక పోలీస్ స్టేషన్లో పెడితే మీ పులుసు మొత్తం కారిపోతుంది, ఏం చేస్తారు, నువ్వు తీసుకున్న నాలుగు కోట్ల రూపాయలు తిరిగిస్తావా ఇవ్వవా అని చెప్పనేసరికి అందులో నేను ఒక యాభై లక్షలు వాడుకున్నాను అనగానే సరే మిగిలిన డబ్బులైనా తీసుకురా అనేసరికి మిగిలిన డబ్బులు రికవరీ చేసుకుంటారు. మొత్తానికైతే అనామిక ఇటు రుద్రాణి ఆడుతున్న ఆటకా నాటకాన్ని కావ్య మాత్రం బయట పెడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.